మంత్రి నారా లోకేష్ ప్రస్తుతం దావోస్లో ఉన్నాడు. ఈ దావోస్లో ప్రపంచ ఆర్థిక సదస్సులు జరుగుతాయి కదా ప్రతి సంవత్సరం, ఆ విధంగా అక్కడికి వెళ్ళారు. అక్కడ బ్లూంబెర్గ్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఆయన సంచలనమైనటువంటి వ్యాఖ్యలు ఒక ప్రకటన చేశాడు. అదే సోషల్ మీడియా గురించి ఆస్ట్రేలియా ఏ నిర్ణయం అయితే తీసుకుందో పదహారు సంవత్సరాల లోపు సోషల్ మీడియా వాడకూడదని అదే నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా ఇప్పుడు లోకేష్ కూడా చెబుతున్నాడు. ముఖ్యంగా వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని ఇప్పుడు ఈ యొక్క విధానంలోకి తీసుకొస్తున్నారు సోషల్ మీడియా వాడకం. అలాగే ఇప్పుడు ముఖ్యంగా పిల్లలు ఈ పనికిరాని అశ్లీల కంటెంట్, భయంకరమైనటువంటి కంటెంట్, క్రైమ్ కంటెంట్ వీటన్నింటిలో కూడా చూస్తున్నారు. కొన్నింటికి వాళ్ళు ఏం చేయాలో కూడా వాళ్ళకి అర్థం కావడం లేదు, తప్పుడు మార్గాల్లో కూడా వెళ్ళిపోతున్నారు. అందుకని ఇప్పటి వరకైతే తల్లిదండ్రులు అధీనంలోనే అదుపులో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం కూడా కొత్తగా ఒక నిర్ణయం తీసుకుని జీవో ఏర్పాటు చేయాలి. చట్టం కానీ జీవో కానీ చేస్తే ఇక్కడ పదహారు సంవత్సరాల లోపు వాళ్ళు ఎటువంటి సోషల్ మీడియా వాడకుండా అయితే ప్రయత్నాలు జరుగుతాయి, అది సక్సెస్ అవుతుంది. ఇప్పటికే అనేక కోర్టులు కూడా ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వానికి నివేదించాయి, ఆస్ట్రేలియా లాంటి చట్టాన్ని ఇక్కడ కూడా అమలు చేయండి అని. మద్రాస్ హైకోర్టు ఇప్పటికే బయటపడింది. అలాగే మరికొంతమంది కూడా కోర్టులో పిటిషన్లు కూడా వేశారు, ఈ విషయం మీద నిర్ణయం తీసుకోండి, ఆస్ట్రేలియా లాంటి నిర్ణయమే మీరు తీసుకోండి, పదహారు సంవత్సరాలు లేకపోతే పదిహేను సంవత్సరాల పిల్లలు ఈ విధంగా బ్యాన్ చేయండి, ఇది తీవ్రమైనటువంటి ప్రభావానికి గురవుతున్నారు పిల్లలు, జీవితాలు నాశనం అయిపోతున్నాయి అన్న విధంగా. ఒకవేళ నిజంగా అదే జరిగితే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అది మంచి పరిణామమే ఒక విధంగా.